తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డిపై మరియు వెస్ట్ జోన్ డీసీపీ గారిపై కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బోరబండ చౌరస్తాలో కార్పొరేటర్ బోరబండ మరియు మాజీ డిప్యూటీ మేయర్ జీహెచ్ఎంసీ మహమ్మద్ బాబా ఫసియుద్దీన్ గారి ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం జరిగింది. మొహమ్మద్ బాబా ఫసియుద్దీన్ గారు మాట్లాడుతూ కేటీఆర్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ డివిజన్ నాయకులు, బస్తీ అధ్యక్షులు, దళిత సంఘ నాయకులు మరియు మహిళా కార్యకర్తలు పాల్గొని కేటీఆర్ డౌన్ డౌన్, కేటీఆర్ ఖబర్దార్ అంటూ నినాదాలు చేయడం జరిగింది.
అహంకారబద్ధంగా ఇంకా ప్రభుత్వం ఉందనుకొని ట్విట్టర్ టిల్లు కేటీఆర్ ఏసీబీ విచారణకు వచ్చి ఫార్ములా ఈ రేస్లో అవినీతి చేస్తే ఏసీబీ అధికారులు ఈరోజు అవి విచారణకు పిలిపిస్తే విచారణలో అటు కాకి పోలీసు వాళ్ళు చేసిన క్వశ్చన్లకు అర్థం కాక అవినీతి భయ భయభ్రాంతులకు గురయ్యి ట్విట్టర్ టిల్లు కేటీఆర్ అహంకారబద్ధంగా ఇది లొటపీసు కేసు అని చెప్పి లుచ్చా అని చెప్పి ఒక ముఖ్యమంత్రిని సంబోధించి మాట్లాడటం చాలా బాధాకర విషయం. దాంట్లో భాగంగానే ఈరోజు బోరబండ డివిజన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మా కాంగ్రెస్ కార్యకర్తలు, దళిత సంఘాలు అందరూ కలిసి కేటీఆర్ దిష్టిబొమ్మ తగలబెట్టి ఈరోజు నిరసనను వ్యక్తం చేయడం జరిగింది. కేటీఆర్ చాలా అహంకారబద్ధంగా అహంకారబద్ధంగా ట్విట్టర్ టిల్లు, ట్విట్టర్ పిట్ట కేటీఆర్ నోటికొచ్చిన మాట్లాడడం జరిగింది. గతంలో ఒక ముఖ్యమ ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని గతంలో పదేళ్లుగా ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసి ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ అయి ఉండి మాట్లాడే మాటలు కాదు. కేటీఆర్ ఖబర్దార్, నువ్వు ఈరోజు మాట్లాడిన మాటలు ఎవరు దిగజారినా దిగజారినా దిగజారిన వాళ్ళు అట్లా మాట్లాడరు. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని మాట్లాడటం గలీ అన్పార్లమెంట్ లాంగ్వేజెస్ పేరున విదేశీ బ్యాంకులకు తరలించిన లుచ్చా పనులు చేసినావు కాబట్టి ఏసీబీ అధికారులు విచారిస్తుంటే అది తట్టుకోలేక నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి లుచ్చా అంటావు. నువ్వు కాదు, అసలు నువ్వు లుచ్చా, నీ ప్రపంచం మొత్తం నీకు లుచ్చా కనబడుతుంది. ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నువ్వు చేసిన లుచ్చా పనులకు ఈరోజు ఈరోజు ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఫార్ములా ఈఎస్ఏ కాదు, ఇంకా ఎన్నో లుచ్చా పనులు చేసినావు, తప్పకుండా అది కక్కిస్తారు. ఇటు ఏసీబీ అధికారులు కానీ రేపు రాబోయే రోజుల్లో ఈడీ కానీ నేను వదిలే పరిస్థితి ఉండదు. కానీ కేటీఆర్ ఈరోజు మాట్లాడిన మాటలు చాలా బాధాకరమైన విషయం.